హాయ్ అండి, I'm Doctor Sushma, consultant pediatrician at Amrutha Hospital, Karimnagar. Know your baby till 1 month of age. So పుట్టిన babies, normal weight babies are 2.5 to 3.5 kg babies. So either section కానీ నార్మల్ డెలివరీ కానీ అయిన బేబీస్కి, కొంతమంది బేబీస్కి ఇలా తల అనేది పెద్దగా ఉండడం అనేది జరుగుద్ది. దాన్ని క్యాపుట్ అంటారు. That gets నార్మల్గా ఎట్లా అరౌండ్ 1 వీక్ వరకు సెట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఎలా పడుకోబెట్టాలి, వాళ్ళ పొజిషనింగ్ ఎలా ఉంటుంది. సో పుట్టినప్పుడు బేబీస్కి చాలా మంది కన్సర్న్స్, పేరెంట్స్ ఏం చేస్తారంటే మంచి క్యాప్స్ పెట్టేస్తారు. అండ్ క్యాప్ పెట్టడం అనేది గుడ్ థింగ్. ఎందుకు అని అంటే వాళ్ళ హీట్ లాస్ అనేది మ్యాక్సిమం జరిగేది హెడ్ నుంచే. సో దాన్ని మనం ప్రిజర్వ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. So that is okay. But అది డైలీ పెట్టాలా క్యాప్ అనేది అని అంటే లేదు, ఆప్షనల్. అట్ హోమ్ మీరు పెట్టకపోయినా ఏం కాదు. మన నెక్స్ట్ పడుకోబెట్టే పొజిషన్ ఏంటి? పడుకోబెట్టే పొజిషన్ కూడా దిండు పెడుతూ ఉంటారు పిల్లలకి. దిండు కన్నా షోల్డర్ రోల్ ఇంపార్టెంట్. అంటే భుజం కింద ఒక పల్సటి రోల్ లాంటిది, టవల్ కానీ అలాంటిది పల్చగా రోల్ చేస్తే మన భుజం వెనకాల పెట్టాలి. సో భుజం కింద పెడితే ఏమవుద్ది అని అంటే పిల్లలు నార్మల్గా హెడ్కి పెడితే ఇలా ఉంటారండి. అదే మీరు భుజం దగ్గర భుజం కింద పెడితే వాళ్ళ స్లీపింగ్ పొజిషన్, బ్రీతింగ్ పొజిషన్ ఇలా ఉంటుంది. సో దానివల్ల వాళ్ళ బ్రీతింగ్ అనేది బెటర్గా జరుగుతుంది. ఇంకా మేజర్ కన్సర్న్ ఏంటి అని అంటే క్యాప్స్ పెడితేనే baby హెడ్ అనేది రౌండ్గా ఉంటుంది, క్యాప్స్ పెడితేనే baby షేప్ అనేది మెయింటైన్ అవుతుంది అనేది చాలామందికి మిస్కన్సెప్షన్. జనరల్లీ అలాంటిది ఏమీ కాపాడలేదు, అది చేయలేదు. సో ఇంట్లో పెట్టక్కర్లేదు. సెకండ్ థింగ్, ఫ్రీగా తలని వదిలేస్తేనే వాళ్ళ హెడ్ షేప్ అనేది రౌండ్గా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మీరే హెడ్ కంట్రోల్ చేయాలి, మీరే అలా ఇలా తిప్పాలి అలా తిప్పాలి కొద్దిసేపు అలా ఏమి మొత్తం కదలకుండా చాలామంది అన్ని పిల్లోస్ కానీ టవల్స్ కానీ అలా పెట్టేస్తుంటారు. Please don't do that. ఇంకొక కన్సర్న్ టిల్ 1 month ఏంటి అని అంటే పిల్లలు కాళ్ళు దగ్గరికే పెట్టి పడుకుంటున్నారు మేడం, what to do అని అంటే, see that is absolutely normal. వాళ్ళు అలా మెల్లగా కాళ్ళు అనేది చాపడం ఇలాంటి చేసేది 1 month వరకు. సో ఇది ఈ పార్ట్ అయితే. మరి మోషన్ కరెక్ట్గా ఉందా, యూరిన్ కరెక్ట్గా పోస్తుందా, ఫీడింగ్ కరెక్ట్గా ఉందా, ఇవి బేసిక్ కన్సర్న్స్ ఉండాలి. సో ఎవ్రీ 2 అవర్స్కి baby లేసి ఫీడింగ్ తీసుకోవడము, daily at least 6 to 8 times urine పోవడము, 1 or 2 times stool పోవడం అంటే మోషన్ పోవడం, ఇది నార్మల్గా ప్రతి మెజారిటీ baby చేసే పని. కొంతమంది పిల్లలు అస్సలు మోషన్ పోరు ఒక 4-5 డేస్ అయినా అని అంటే, బట్ baby కి ఏం ఇబ్బంది లేదు అని అంటే you can wait. But పుట్టినప్పుడు మనం as pediatrician we generally screen every newborn, పుట్టిన ప్రతి baby కి థైరాయిడ్ పరీక్ష అనేది చేస్తాం. సో అది గనక నార్మల్ ఉంది అని అంటే గనక ఈ స్టూల్ పోకపోయినా 7 days వరకు baby కి ఇబ్బంది లేకపోతే మనం వెయిట్ చేస్తాం. మరి మీరు కన్సల్ట్ ఎప్పుడు అవ్వాలి డాక్టర్ని అని అంటే, సపోజ్ baby మోషన్ పోక ఇబ్బంది పడుతుంది అన్నప్పుడు మటుకు definitely you should go meet your pediatrician.
స్లీప్ గురించి ఆలోచిస్తే నెక్స్ట్ ఎవ్రీ newborn baby జనరల్గా డే మొత్తం పడుకొని ఉంటారు, నైట్ అంతా లేసి ఉంటారు. సో నైట్ అంతా యాక్టివ్గా ఉండి ఏడవడం అనేది కూడా కామనే. సో మార్నింగ్ పడుకోవడం, నైట్ లేవడం అనేది when you know it is normal, దీనికోసం పానిక్ అవ్వద్దు. ఎవ్రీ 2 2 అవర్స్ ఫీడింగ్ ఇది ఖచ్చితంగా మెయింటైన్ చేస్తున్నారు లేదని మాత్రం చూసుకోవాల్సింది. So till first month or మనకు పుట్టిన వెంటనే ఉండే ఒక వ్యాక్సిన్ ఏంటి అని అంటే BCG, hepatitis B and polio vaccine అనేది ఇస్తాం. Generally as early as possible అని అంటే విత్ ఇన్ 24 అవర్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాం. బట్ ఎనీ అదర్ ప్రాబ్లం వల్ల baby ఐసీయూలో ఉంది అని ఆర్ ఎనీ అదర్ అడ్మిషన్ వల్ల ఇవ్వలేదు అని అంటే కూడా it's okay, we can give within 1 month, we can plan to give this vaccine. Thank you.